అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, Guntur mirchi marcket yard. ఇదండి సంగతి. ఈ వారం టాపిక్, చాలామంది రైతు సోదరులు అటు కామెంట్ రూపంలో, కొంతమంది నా నెంబర్ తెలిసిన రైతులు ఫోన్ల ద్వారా, ఏంటండి పోయిన వారం అంతకుముందు వారం మార్కెట్ బాగుంది, ధరలు అయితే కొద్ది గొప్ప పెరగడం జరిగింది, ఈ వారం చూస్తే మూమెంట్ అంతగా లేదంటున్నారు, సేల్స్ అయితే బాగుంది, మార్కెట్ పెరిగింది కరెక్టే, తగ్గిందా, ఇంకా తగ్గుతుందా, లేదంటే ఇంకా పెరుగుతుందా అని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు. కొంతమంది కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కానీ, కొంతమంది రైతు సోదరులే కొంత స్టాకులు పెట్టుకున్నారు. ఏమంటే ఇటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు కాకుండా అటు కర్నూలు, ఎమ్మిగనూరు అటువైపు పంట ముందుగా వస్తుంటుంది, అది ఏ నెలలో వస్తుంది ఏంటి అనేది అడిగారండి. కరెక్ట్, వాళ్ళు అడిగింది కూడా ఎందుకంటే ఉండే స్టాకుల రీత్యా కొంత అమ్ముకోవచ్చు, అమ్ముకోవటానికి కానీ మళ్ళీ కొత్త పంట వస్తే ఏదైనా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి అడగటం జరిగింది. నేను కూడా అక్కడ ఎమ్మిగనూరు, కర్నూలు వైపు రైతులను కూడా ఫోన్ ద్వారా అడగటం జరిగింది. కొంతమంది ఈ మిర్చి ధరల గురించి వ్యాపారస్తుల్ని, విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులు కావచ్చు, మన దేశంలో మన రాష్ట్రాల్లో కొంతమంది ఎక్స్పోర్టర్ని ఎగుమతి చేసే వాళ్ళని కనుక్కోవడం జరిగింది. ఎందుకంటే ఇది నేను నిర్ణయించేది కాదు, నేను ఏది పడితే అది చెప్పేది కాదు, ప్రతిదీ కూడా. ఎందుకంటే గుంటూరు మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ అండి. విదేశాలకి, మన దేశం కాకుండా విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. కాబట్టి కొంత సమాచారాన్ని నేను సేకరించి మీకు తెలియజేస్తా. డైరెక్ట్గా టాపిక్లోకి లేట్ చేయకుండా వెళ్ళిపోయే ముందు రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, వీడియో చూస్తున్న వాళ్ళు, ఫస్ట్గా చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్ అనేది వస్తుంది. ఇంకా మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్దాం. ముందు మార్కెట్ ధరల గురించి చెప్పుకుంటే ప్రస్తుతానికైతే విదేశాలకి అంతగా మార్కెట్ ఎక్స్పోర్ట్ అనేది లేదండి. మొన్నటిదాకా బంగ్లాదేశు అటు కానీ చైనాకు కానీ కొద్ది గొప్ప పంట ఆ మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు, క్వాలిటీ వారిగా డీలక్స్, బెస్ట్లు, మీడియం మీడియం బెస్ట్లు ఇట్లాగా ఆర్డర్లు వస్తుంటాయి. ఒకసారి డీలక్స్ వస్తుంటుంది, ఒకసారి బెస్ట్లు వస్తుంటాయి ఆర్డరు, ఒకసారి మీడియం మీడియం బెస్ట్లు వస్తుంటుంది. ఒక అందుకని మీకు కొన్ని సార్లు కూడా నేను వీడియోలో మీకు తెలియజేసేది ఏంటంటే, ఏమండి కొంచెం మీడియం మీడియం బెస్ట్లు స్లోగా ఉంది, మీడియం మీడియం బెస్ట్లు స్పీడ్గా ఉంది, స్టడీగా ఉంది ఒక్కొక్కసారి అని చెప్పడం జరుగుతుందండి వీడియోలో. కాకపోతే పెద్దగా ఎక్స్పోర్ట్ అనేది లేదండి. అందుకని చెప్పి మేము మనం ఇంతకుముందు బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ జరిగినప్పుడు రోమి టూ సిక్స్ మార్కెట్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు కొంచెం వెనక జరగడం అయింది, పదిహేడు పైన జరుగుతుందండి. షార్క్ కూడా పెద్దగా ఎక్స్పోర్ట్ లేదండి, కొద్దో గొప్ప మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుందని చెప్పడం జరిగిందండి కొంతమంది విదేశాలకి. మన దేశంలో సంబంధించి పెద్దగా ఆర్డర్లు అయితే స్టా వ్యాపారస్తులు మాకు ఇవ్వట్లేదండి, కొద్ది గొప్ప అయితే జరుగుతుందన్నారు. సేల్స్ పరంగా కొంతమంది రైతులు బాగానే ఉందంటే అన్ని రకాల సేల్స్ ఉంది కాబట్టి ఉంటుంది. కాకపోతే సీడ్ రకాలకు సంబంధించి తేజ మార్కెట్ అంతే విధంగా ఉన్న సీడ్ రకాలకు మాత్రం కొంత మూమెంట్ అయితే తగ్గిందండి ఈ వారం. అందులో హడావుడిగా సేల్స్ కూడా లేదు, పెద్దగా హడావుడు కూడా సేల్స్ కూడా అనిపించలేదండి. కొంత రైస్ సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రైస్ సోదరుల కాడైతే నాకు తెలిసినంత వరకు డీలక్స్ రకాలు అనేవి బహుశా ఎవరికో కొంతమందికి తప్పితే మిగతా వాళ్ళ దగ్గర లేవు అని చెప్పేసి అర్థమవుతుంది. కాకపోతే కొంతమంది రైతు సోదరులు ఇంకా డీలక్స్ రకాలు ఎక్కడ ఉన్నాయండి అని చెప్పేసి కామెంట్లో అడుగుతున్నారండి. కాకపోయినా కొంతమంది కొన్ని స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తుల దగ్గర, అంటే బేరగాళ్ళు అంటాం మనం, కొంతమంది రైతు సోదరులు కూడా వ్యవసాయంగా కొంత చేయలేక ఆపి కౌలుకిచ్చి కొంత కొన్ని స్టాకులు పెట్టుకున్న రైతు సోదరులు కూడా ఉండారండి. విషయం తెలిసిన విషయం వాళ్ళైతే అడగడం జరిగింది. అక్కడక్కడ తప్పితే అక్కడక్కడ తప్పితే రైతుల దగ్గర అయితే చాలా వరకు కూడా డీలక్స్ ఎవరో కొంతమంది మార్కెట్ చూద్దాంలే, టైం ఉంది, కొత్త పంట వచ్చేసరికి మార్కెట్టు, ఎందుకంటే వాతావరణాలు చూస్తే అధికంగా ఎండలు కాయటం, ఇప్పటికీ ఎక్కడన్నా ఒకసాట వర్షాలు పడతాం, తుఫాను ప్రభావం ఉంది, మార్కెట్టు తుఫాను ప్రభావం వల్ల ఏదైనా పుంజుకునే అవకాశం వస్తుందేమో అప్పుడు అమ్ముకుందామని చెప్పేసి కొంతమంది కొన్ని స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తులు కూడా ఆలోచన ఉందండి. పోతే కొంతమంది రైతు సోదరులు అయితే అడగటం జరిగింది, ఏమంటే కొద్దిగా పంట ఎమ్మిగనూరు కర్నూలు పంట వస్తే కొంచెం ఎఫెక్ట్ అనేది స్టాకుల మీద పడిద్ది కదా, ఆ పంట ఎప్పుడు వస్తుంది అనేది. అది కూడా కొంచెం లేట్ అయ్యండి పంట. అటు ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు కొంచెం ముందాడు కొద్దిగా ముందాడి కొన్ని తోటలు వేశారు. పంట పరిస్థితి అయితే నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పడం బాగానే ఉందండి, కొంత ఎఫెక్ట్ ఉన్న తుఫాన్ ఉన్న కొంత బాగానే ఉందన్నారు. నేను వాళ్ళని వివరంగా అనుకున్నప్పుడు ఏదైనా నవంబర్ నెల ఆ పదిహేను దాటిన తర్వాత కొద్దో గొప్ప, అంటే భారీగా వచ్చి ఒక్కసారి వచ్చి పడదండి పంట, కొద్దో గొప్ప కొద్దిగా బోర్ల కింద వేసి ముందాడేసి కొంచెం తుఫాను తాకిడికి తట్టుకొని వచ్చినాయి కొద్దో గొప్ప స్టార్ట్ అవుతే నవంబర్ పదిహేను దాటిన తర్వాత స్టార్ట్ అవుద్దండి అటు కర్నూలు కానీ ఎమ్మిగనూరు అటు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఎందుకంటే తెలిసిన విషయమే, ఆ పంట వస్తే కొంత వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఆ పంట అక్టోబరు ఇరవై దాటిన తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంతమంది అక్కడి నుంచి మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి కొనటానికి వచ్చిన వ్యాపారస్తుల్ని నేను అడిగినప్పుడు ఇరవై దాట ఇరవై దాటిన తర్వాత అక్టోబర్ నెలాఖరికి అటు అటు పంట వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే అటు పంట వస్తే ఈ వ్యాపారస్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి కొని అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు కాబట్టి పంట రాలేదని అక్కడికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అక్కడ కొని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసి విదేశాలకు కావచ్చు, మిగతా రాష్ట్రాలకు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే పొజిషన్ అన్నప్పుడు వాళ్ళ పార్టీలు కూడా ఈ నెలాఖరికి అటు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ పంట వస్తుందండి, అక్కడ కూడా లేటే అని చెప్పడం జరిగింది. ఎందుకంటే దీన్ని బట్టి రైతు సోదరులు కొంత అవగాహన కూడా ఉంటుంది కాబట్టి అమ్ముకోవటానికి కొత్త పంట ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు దాకా స్టాకులు అంతే వచ్చు, మార్కెట్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి చూస్తుంటారు. కాబట్టి అదండి టోటల్గా మార్కెట్ చూస్తే అనుకున్నంత ఎక్స్పోర్ట్ అనుకున్నంత ఎక్స్పోర్టు మార్కెట్లో కనపడతలేదు. కొద్దిగా మూమెంట్ అందులో మూమెంట్లో కూడా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు కొంతమంది వ్యాపారస్తులు అయితే క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. కానీ క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా మార్కెట్లో కనపడలా. తేజ మార్కెట్ అయితే అంతే కొనసాగుతుంది. కానీ మిగతా సీడ్ రకాలు అన్ని రకాలు త్రీ ఫోర్ వన్ డీడీ ఈ రకాలన్నీ కూడా సీడ్ రకాలకు సంబంధించి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్ద కనపడతలేదండి. మిగతా మీడియం మీడియం బెస్ట్ ఎక్కువగా పౌడర్ రకాలు గుంటూరు చుట్టుపక్కల కారం మిల్లులకు కానీ ఇతరత్ర అన్ని రాష్ట్రాలకి అనేది వెళ్తుంది కాబట్టి వాటి వరకు అయితే కొంత సేల్స్ అనేది అవుతుంది. కాకపోతే మార్కెట్ అనేది మూవ్మెంట్ అయితే కొంచెం స్లోగానే ఉంది. ఏదైనా ఎక్స్పోర్ట్ మీద ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగిందండి. ఏదైనా ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ ఏ రకాలకైతే వస్తుందో ఆ రకాలు డిమాండ్ పరంగా ముందుకు అనేది కొద్దిగా దూసుకెళ్తుంటాయండి. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలా. ఇంకొంతమంది రైతులు అంటున్నారు ఎప్పుడు పెరిగిద్ది, ఎప్పుడు పెరిగిద్ది, ఎప్పుడు పెరగదని. అది ఎవరు చెప్పలేరండి. మార్కెట్ వచ్చేది చెప్పలేం, తగ్గేది చెప్పలేం, పెరిగేది చెప్పలేం. అదంతా ఎక్స్పోర్టు విపత్తు పరిణామాలు ఏదైనా మనం జరగకూడదు అనుకోవాలా అట్లాంటి. ఎందుకంటే వ్యవసాయ రంగంగా మిర్చి తోటలు మన రాష్ట్రంలోని వివిధ రాష్ట్రాల్లో, మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో జరుగుతుంటాయి కాబట్టి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క మిర్చి పంట ఉత్పత్తి అవుతుంటుంది, దాన్ని బట్టి సప్లై అవుతుంటుంది. కాకపోతే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అనేది పెద్ద యార్డు, ఇంటర్నేషనల్ మార్కెట్ యార్డు. అన్ని మిర్చి రకాలు ఇరవై ఐదు ఇరవై ఆరు రకాలు మన గుంటూరు మిర్చి యార్డులు చుట్టుపక్కల తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇక్కడి నుంచి వస్తుంటాయి. అన్ని రకాలు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి పెద్దగా. అందుకని చెప్పేసి ఇదండి ఈరోజు టాపిక్. మరొక టాపిక్తో రేపు మిమ్మల్ని కలుస్తాను. లైక్ చేయటం మర్చిపోవద్దండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.